అదేవిధంగా ఇవాళ మిగతా షబ్బీర్ అలీ గారిని నియమించారు. అంటే మరి మంత్రివర్గంలో ఉన్నటువంటి minority S C S T O B C minister ఏం చేయాలి? మీరు మమ్మల్ని విమర్శించారు కదా, మంత్రులు ఏం చేస్తారు, మంత్రివర్గం ఏం చేస్తుందని చెప్పేసి. మరి ఆ రోజు అవసరం లేనటువంటి సలహాలు ఇవాళ రేవంత్ రెడ్డి గారికి ఏ రూపంలో అవసరమయ్యో చెప్పాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. కాబట్టి ఈ చెప్పేది ఒకటి చేసేది ఒకటి యొక్క చీఫ్ మినిస్టర్ గారి యొక్క వ్యవహార శైలిని ప్రజలు గమనించాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. ఆ రోజు రాష్ట్ర అవసరాల కోసం కేసీఆర్ గారు సలహాదారులను నియమిస్తే, ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఆయన వ్యక్తిగత అవసరాల కోసము రాష్ట్ర ప్రజల సొమ్ముని దుర్వినియోగం చేసే సలహాదారులను నియమించుకుంటున్నారు. చాలా హాస్యాస్పదంగా ఉంది. ఈ విషయాన్ని ప్రజలు గమనించాలి, ఆలోచించాలని చెప్పేసి కూడా నేను కోరుతా ఉన్నాను. ఇదేనా ప్రజాపాలన అని కోరుతా ఉన్నాను. ఇదేనా మీరు తీసుకురావాల్సినటువంటి తీసుకొస్తున్నామన్నటువంటి ఒక మార్పా అని చెప్పి బీఆర్ఎస్ ప్రశ్నిస్తుందనే విషయాన్ని మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తున్నాను. ఇవాళ రెండు దగ్గర దగ్గర ప్రభుత్వం వచ్చి యాభై రోజులు దాటిపోయింది. పెద్ద ప్రజాపాలన చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి ఒక్కనాడు ఓ గ్రామానికి పోలేదు, ఓ జిల్లాకు పోలేదు, ఓ మండలానికి పోలేదు. ఎక్కడికి పోతున్నాడంటే పొద్దున్న లేస్తే ఢిల్లీకి పోయే విమానాల్లో ముఖ్యమంత్రి కనపడ్డాడు, ఆ తర్వాత లండన్ పోయే విమానంలో, దావోస్ పోయే విమానంలో కనపడ్డాడు, నిన్న లండన్లో విహారయాత్రలు చేస్తూ ఉన్నారు. ఇది మీ ప్రజాపాలన అని చెప్పేసి నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. కాబట్టి నేను ఒకటే ప్రభుత్వాన్ని, ప్రజలను ప్రధానంగా వాళ్ళు ఎట్లా రాబోయే రోజులలో నాకు తెలిసి ముఖ్యమంత్రి గారి యొక్క ఆర్థిక అవసరాల కోసము, మిగతా వ్యవహారాల కోసము సహకరించిన వాళ్ళనో సహకరించబోయే వాళ్ళనో రాజకీయ పునరావాసం పేరుతోటి ఇవాళ ఈ అడ్వైజర్ పదవుల్లో మరింత నియమిస్తారనేటువంటి సమాచారం కనబడతా ఉంది. చాలా మంది పోయిన వాళ్ళకి చెప్పారు, మా దగ్గర సలహాదారులు ఉండరు, మా దగ్గర మిగతా ఏమీ ఉండదని చెప్పినారు. ఇవాళ పూర్తి విరుద్ధంగా రేవంత్ రెడ్డి గారు మరి ప్రవర్తిస్తూ ఉన్నారు. ఇది ప్రజల గమనంలో ఉంది. రాబోయే రోజుల్లో సరైన పద్ధతిలో ప్రజలు దీనికి వారికి తొందరలోనే సమాధానం కూడా చెప్తారనే విషయాన్ని గమనించాలి. మేమేమన్నా మాట్లాడితే ఈ విధంగా ప్రశ్నిస్తే, మొన్న మన హరీష్ రావు గారు కేఆర్ఎంబి విషయంలో ప్రశ్నించారు. దావోస్లో ఇతర పెట్టుబడుల గురించి గతంలోనే మేము తీసుకున్న అంశాల గురించి మళ్ళీ ప్రచారం చేసుకోవడానికి ప్రశ్నిస్తే మమ్మల్ని వంద మీటర్ల లోతులో బొంద పెడతాను BRS Party అని చెప్పి మాట్లాడుతున్నారు. మరి ఇటువంటి స్వార్థపూరితమైనటువంటి ప్రజా ప్రయోజనం లేనటువంటి నిర్ణయాలు మీరు తీసుకుంటే ప్రజల్ని మిమ్మల్ని వంద మీటర్లలోనే కాదు వెయ్యి మీటర్ల లోతులో బొంద పెడతారనే విషయాన్ని కూడా రేవంత్ రెడ్డి గారు గమనించాలి. ఖచ్చితంగా BRS Party రాబోయే రోజుల్లో ఇటువంటి ప్రజా వ్యతిరేక నిర్ణయాలను రాష్ట్ర అవసరాలకు కాకుండా కాంగ్రెస్ పెద్దల యొక్క అవసరాలకు పనికొచ్చే నిర్ణయాలను తీసుకుంటే ప్రజల తరపు నుంచి ప్రశ్నిస్తూ ఉంటామనే విషయాన్ని మీ ద్వారా తెలియజేస్తూ, ఇప్పటికైనా ఇటువంటి పద్ధతులలో మార్పు తెచ్చుకోవాలని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాను.